ఒక జీవి ఇక్కడ ఉన్నప్పుడు దుఃఖముతో పాటు సుఖాన్ని అనుభవించిన వాడు మోక్షమనే స్థానానికి వెళితే శాశ్వతమైన ఆనందము లభిస్తుందంటే ఆ శాశ్వత ఆనందము అనేది కొత్తగా వస్తుందా? ఎక్కడ ఉంటుంది? దానికి కపిలుడు చెప్తున్నాడు, లేదు, ఏ వ్యక్తులైతే మోక్షానికి వెళతారో కొందరు మోక్షానికి, కొందరు నిత్య సంసారాన్ని పుట్టడము చావడం వాళ్ళకి ఇక విడుదల లేదు, మరికొందరు తమోలోకం అని చెప్పేసి నరకముల్లో చాలా శ్రేష్టము అలాంటి దాంట్లో పడతారు, ఇంక అక్కడి నుంచి లేయరు. అదే మోక్షము నిత్య సంసారము అంటే ఇంకా వాళ్ళకు వేరే గతి లేదు, ఇంకే చుడుతూ ఉండాలి. తర్వాత తమస్సు అని మూడు అవస్థలు. అందులో ఈ మోక్షానికి వెళ్ళే వారికి ఆ జీవులు ఎవరనేది భగవంతునికి తెలుసు. వారు అనుభవింపవలసిన మోక్ష సుఖము ఒక లోకంలో ఉంటుందా? ఎక్కడుంటుందంటే ఎక్కడ కాదు, వారి దగ్గరనే ఉంటుంది. వారి లోపలనే ఆ జీవుని శరీరమే లాంటిది. కాకపోతే ఆ మోక్ష సుఖము అగుపించకుండా చుట్టూ ఒక పొర ఉంటుంది. మనం ఒక గదిలో కూర్చున్నాం, ఆ గదిలో ఒక పెద్ద లైటు వెలిగిస్తున్నారు, మంచి వెలుగు వస్తుంది. దానికి అడ్డంగా ఏదైనా ఒక కర్టన్ కానీ ఇంకేదైనా అడ్డంగా పెట్టేస్తే చీకటి అయిపోతుంది. ఎందుకంటే అవతలుండే వెలుగు కనిపించకుండా ఒక కవర్ చేసేసింది. అలాగే ఆ జీవుని యొక్క ఆనందము స్వాభావికంగా అతనిలోనే ఉన్నా అది ఏమైపోయింది అంటే అతనిలో ఉన్నటువంటి అజ్ఞానము చేత అది కప్పబడి ఉంది. అది పోతే అక్కడే ఉండే ఆ జ్ఞానము అతనికి సంక్రమిస్తుంది. లేదా ఇంకొక దృష్టాంతం ఇస్తారు శాస్త్రకారు. ఇల్లు కట్టేటప్పుడు ఆ ఇంట్లో ఈశాన్య దిక్కుకు బావిని త్రవ్వించాలా అని అందరూ కూడా ముందు బావిని త్రవ్వించి ఆ నీటితో ఇల్లు కట్టాలా అని ఒక సాంప్రదాయం. ఒక ముహూర్తం చూసి బావిని త్రవ్వుతారు. ఆ త్రవ్విన తర్వాత నీరు వస్తుంది. ఆ నీరు ఎక్కడిది అని ఎవరన్నా ప్రశ్నిస్తారా? త్రవ్వగా వచ్చిన నీరు ఎక్కడిది అంటే ఎక్కడిదో కాదయ్యా, పైనుంచి ఏం పడలేదు, అక్కడే ఉండింది. ఆ మట్టిని తీసేటప్పటికి ఉన్న నీరు పైకి మనకు అది అభివ్యక్తం అంటారు. అంటే ఉన్నదే అగుపించేది, అది అభివ్యక్తం అంటారు. అంటే ఎక్స్పోజ్ ఉన్న నీళ్ళే మనం చూడగలిగాం.
ఉన్నా ఎందుకు చూడలేకపోయాము అంటే దానిపైన మట్టి కప్పబడింది. ఎప్పుడైతే జరిపామో అక్కడ ఉండేదే మనకు గోచరమైంది. అలాగే ఏ వ్యక్తి మోక్షానికి వెళతాడో, మోక్ష సుఖానికి సుఖాన్ని నోచుకుంటాడో అలాంటి వ్యక్తి హృదయములో ఉండే అతను అనుభవింపవలసినటువంటి పరమ సుఖము అది అతని ఆ జీవస్వరూపానికి అంటుకొని ఉంటుంది. ఎలాగా నీటిపైన మట్టి ఉన్నప్పుడు మట్టిని తొలగిస్తే ఆ బావిలో నీరు ఎలాగ మనకు గోచరమవుతుందో అదేవిధంగా ఆ జీవస్వరూపుడు సుఖ స్వరూపుడే అయినప్పటికీ కూడా అతని చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానమనే మట్టి, మిథ్యాజ్ఞానమనే మట్టి, కామక్రోధములచే, అజ్ఞానముచే, అహంకారములచే, అనురాగముల చేత ఆ జీవస్వరూపము చుట్టూ ఇదొక పొరలుగా ఏర్పడి ఉంటుంది. అది పోతే గాని అతని లోపలుండే నైజ సుఖమంట. ముక్తిర్నైజ సుఖానుభూతి రమలా భక్తిశ్చ తత్సాధనం. మధ్వాచార్యుల సిద్ధాంతం. వ్యాసరాజ యతీశ్వరులు, Purandharadasu లకు గురువులైన వ్యాసరాజ యతీశ్వరులు అఖండ భూమండలాన్ని నాలుగు సార్లు సంచరించి వచ్చారు కాలినడకతో. ఆ కాలంలో అన్ని విద్వాంసులను వెళ్ళి ప్రతి ఒక్క జైన మతము, బౌద్ధ మతము, వారి వారి మతమేమి వాళ్ళతో వాదించి శ్రేష్టమైన సిద్ధాంతం వైదిక సిద్ధాంతం ఒక్కటే అని చెప్పేసి వేదములు మిథ్యా అబద్ధము అని ఈ విధంగా ప్రచారం ప్రచారం చేసే ఆ బౌద్ధాది మతములనంతా నిరాకరించి ఇన్నిసార్లు తిరిగి వచ్చి వృద్ధాప్యము చాలా వయస్సు అయిపోయింది, ఏమీ తెలియనటువంటి ప పరిస్థితి వచ్చింది. ఎవరన్నా శిష్యులు వస్తే ఎవరు నీవు అని అడిగే పరిస్థితి, అంత వృద్ధాప్యం వచ్చింది. అయినా వీళ్ళని పరీక్ష చేస్తామని చెప్పి శిష్యులు మధ్వ మతము మధ్వాచార్యులు ఏం చెప్పారో సిద్ధాంతాన్ని సంక్షేపంగా చెప్పగలరా అంటే అప్పుడు చెప్తారు. చెప్తూ చెప్తూ తొమ్మిది విషయాలు చెప్తూ చివర్లో అంటారు, మోక్షము లభించేది దేనివల్ల? మోక్షం అంటే అర్థమేమి అంటే ముక్తిర్నైజ సుఖానుభూతి రమలా భక్తిశ్చ తత్సాధనం అంట. నైజ సుఖానుభూతి, ఆ పురుషుల ముక్తి నొందే వ్యక్తుల యొక్క సుఖము స్వకీయంగా తమ వద్దనే ఉంటుంది, అది ఆవిష్కారమైన తర్వాత దాన్ని అనుభవిస్తారు అని ఈ ప్రకారంగా చెప్తారు. కాబట్టి మోక్షం అంటే ఏమి అంటే మన యొక్క స్వకీయమైన నైజ సుఖ, మనదే సంబంధ మనకే సంబంధించినటువంటి ఆ సుఖమును మనము అనుభవించే కాలము వచ్చినప్పుడు దాన్ని అనుభవిస్తాము.
Like and subscribe Eagle Media Works.